Welcome to Satya News political ప్రత్యేక వార్తలు. రాష్ట్ర IT శాఖ మంత్రి శ్రీ దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారు మాట్లాడుతున్నారు. వారి మాటల్లో వినండి.
నేను ఒకటే వారికి కూడా తెలుసు అనుకుంటాను, ఎందుకంటే చాలా సంవత్సరాలు వారు ఇండస్ట్రీ మినిస్టర్గా ఉన్నారు, IT మినిస్టర్గా ఉన్నారు, మున్సిపల్ మినిస్టర్గా ఉన్నారు. ఈరోజు ఫ్రీ హోల్డ్కి లీజ్ ల్యాండ్ మధ్యలో విభేదం లేకుండా మాట్లాడారు. వారు అదే ఆజామాబాద్కు సంబంధించి ఇచ్చినప్పుడు వారు చెప్పిన ఉదాహరణ చెప్పినారు, అది లీజ్ హోల్డ్, అది కూడా ఎస్ఆర్ఓ పైన వంద శాతం, ఇంకో కేటగిరీ కింద రెండు వందల శాతం ఫీజు నిర్ణయం చేయడం జరిగింది. ఆ క్రమేణా ఈ మూడు పారిశ్రామిక వేడలకు వాడలకు సంబంధించి మేము ఏది కూడా దీంట్లో సవరణ చేయలేదు. ఈ మూడు వాడలకు సంబంధించి రెండు వేల ఇరవై మూడులో వారు తీసుకొచ్చిన జీవో ప్రకారమే ఈరోజు ఆ క్రమంలోనే ఎవరైనా దరఖాస్తు చేసుకుంటే వారికి వెసులుబాటు కల్పిస్తూ ఉన్నారు. మేము ఈరోజు చేసే కార్యక్రమం ఏదో పెద్ద తప్పు చేస్తున్నట్టు వందలాది వేలాది వేలాది పోయింది. ఇప్పుడు ఏమనంటే లక్షలే వస్తాయి వాళ్ళ నోట్లకెళ్ళి, లక్షలాది కోట్లు ఎక్కడి నుంచి వస్తాయి, ఏ విధంగా వస్తాయి, దేని గురించి మాట్లాడుతూ ఉన్నారు? దేనికైనా అర్థవంతమైన చర్చను మొదలు పెడితే దానికి సమాధానం చెప్పొచ్చు. కానీ ఇష్టారాజ్యంగా అడ్డగోలుగా వారు చెప్పే ప్రతి మాట అది ప్రపంచంలోనే అంటారు. ప్రతి ప్రపంచంలోనే మీరు మాట్లాడే ప్రతి మాట, ప్రతి మాటకు సంబంధించి సత్యదూరమైన ప్రచారం చేయడంలో వీరు అతిపెద్ద, మరి ప్రపంచంలోనే వీరు వారి నాయకత్వం అంతా కూడా ముందుకుంటుంది. మేము చెప్తా ఉన్నాం, మీరు కన్వర్షన్ ఫీజును పట్టుకొని భూములు దారదత్తం చేస్తున్నారు, లక్ష కోట్లని మాట్లాడుతూ ఉన్నారు. ఎవరికైనా ఇల్లుంటే, ఎవరికైనా పరిశ్రమ ఉంటే వారు భూములు తీసుకోవడానికి ఒక పాలసీ ఉంటుంది. ఒకవేళ పబ్లిక్ పర్పస్ విషయంలో ఇది వారి హక్కులు కలిగిన భూమిలో వారు ఏదైనా చేసుకోవటానికి ఒక వీలు సంకల్పన చేసుకొని ఇటు ప్రభుత్వానికి అటు మరి భూమి హక్కులు ఉన్నవారికి ఏదో విధంగా వారికి మేలు చేయాలని ఒక సంకల్పం చేస్తే దీన్ని కూడా రాజకీయం చేసి ఇష్టారాజ్యంగా అడ్డగోలుగా మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వారి ప్రభుత్వంలో అనేక భూములు కన్వర్షన్ చేశారు, ఒక్కటి కాదు రెండు కాదు అనేక భూములు కన్వర్షన్ చేశారు. గ్రిడ్ పాలసీ తీసుకొచ్చిన వారి హయాంలో ఇరవై ఒకటి ఒకటి రెండు వేల ఒకటిలో ఈరోజు ఈ ప్రభుత్వ భూములకు సంబంధించి IT and industry డిపార్ట్మెంట్కి సంబంధించి ఒక గ్రిడ్ పాలసీ తీసుకొచ్చారు. గ్రిడ్ పాలసీ ఒక ప్రధానమైన అంశం కూడా కన్వర్షన్ చేసి వారికి ఒక సదుపాయం కల్పించాలనే ఉద్దేశంతోనే వారు పోయినారని మేము అనుకున్నాం. మరి వారు అప్పుడు ఏం చేసినారో మేము ఇప్పుడు అంతా భయ తీయాల.
ఈరోజు మేమేం చెప్తా ఉన్నాము, ఎస్ఆర్ఓ రిజిస్ట్రేషన్ వాల్యూకి సంబంధించి thirty percent fifteen percent conversion fee అది it's not about అదేదో ఎవరికో వస్తాయి, కింది నుంచి వస్తాయి, పైనుంచి వచ్చాయి అనే అంశం కాకుండా ఈరోజు వారు గ్రిడ్ పాలసీ తీసుకొచ్చి ఆ గ్రిడ్ పాలసీ పరంగా కూడా ఈరోజు డెవలపర్కి ఏ విధమైన సదుపాయం కల్పించాలి, ఏ విధంగా ఇన్సెంటివ్స్ కల్పించాలి, ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలని వారి ప్రభుత్వంలోనే తీసుకున్నారు. మరి అప్పుడు ఎన్ని లక్షల కోట్లు మతలబు ఉండేనో వారు కూడా చెప్పాలి. మరి ఆజామాబాదు అదేవిధంగా బాలానగర్కు సంబంధించి వారు తీసుకున్న నిర్ణయాల్లో ఇదే కోణం నుంచి వారు ఆలోచన చేసినరా? వారు IT park కన్వర్షన్కు సంబంధించిన గ్రిడ్ పాలసీలో తీసుకున్నారు. అనేక పార్కులకు సంబంధించి అనేక అంశాల విషయంలో వారు కన్వర్షన్ ఫీజు తీసుకొని పాలసీ నిర్ణయాలు తీసుకున్నారు. ఆ పాలసీ నిర్ణయాలు తీసుకున్నప్పుడు పరిశ్రమలను సంబంధించి ఆ పరిశ్రమలకు ఉపయోగపడాలి అనే ఉద్దేశంతో తీసుకున్నారని మేము అనుకున్నాం. మరి వారు మాట్లాడే తీరు చూస్తుంటే ఏదో విధంగా ఏదో మతలబు ఉందంటున్నారు. మాకైతే మతలబు ఎక్కడ కనబడలేదు, మతలబు ఉండే ప్రసక్తే కూడా ఉండదు.